జనసేన ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మా కూటమి ఎన్డీఏ అభ్యర్థిగా ఎన్నికైనటువంటి శ్రీ గుమ్మనూరు జయరాం గారికి జనసేన పార్టీ తరఫున ముందుగా ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ నిరంకుశ పాలనకి చమరగీతం పాడేందుకు, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర బాగు కోసం, నిజంగా ఆంధ్రదేశం బాగుపడాలి అంటే త్యాగం చేయాలి అనేటువంటి సమయం ఆసన్నమైనప్పుడు నేనున్నాను అంటూ ముందరకు వచ్చినటువంటి ఏకైక వ్యక్తి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్. నిజంగా దీని అందరూ ఒకసారి స్మరించుకోవాలా. నిజంగా రాష్ట్రము దుర్భిక్ష పరిస్థితి ఏర్పడుతుంది. నిజంగా ఇలాంటి నిస్వార్థ నాయకుడు ఈ రోజు అలాంటి పార్టీకి స్వస్తి పలికి వచ్చాడంటే కారణం నిజంగా నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అని మాటలు చెప్పే ముఖ్యమంత్రి రెడ్డి కాదు. నిజంగా మాకు హక్కులు కల్పించలేకపోయినాడని చెప్పి చెప్పి ఆ నాయకుడిని తగిన బుద్ధి చెప్పాలని చెప్పి చెప్పి గుమ్మనూరు జయరాం గారు బయటకు వచ్చి నిజంగా దండయాత్ర ప్రకటిస్తానని పొద్దు నుంచి అని చెప్పి చెప్పి వచ్చినారు. నిజంగా సార్, మీకు నిజంగా జనసేన పార్టీ తరఫున మా అద్భుతమైనటువంటి పోరాట పడిపోతే మీకు జయ తెలుపుకున్నాం. మరీ ముఖ్యంగా విశ్వ నాయకుడు శ్రీ నరేంద్ర మోడీ గారు నిజంగా ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలి అని చెప్పి చెప్పి దార్శనికత విజనరీ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఒక కూటమిగా ఏర్పడి ఈ రోజు ఖచ్చితంగా అంటే ఆంధ్ర రాష్ట్ర బాగు కోసం మనమందరము ఏకం కావాలి అని చెప్పి చెప్పి ప్రతి ఒక్క మానవుని, ప్రజాస్వామ్యవాదిని చైతన్యపరిచినటువంటి వ్యక్తులు ఈ ముగ్గురు వ్యక్తులు. ఈ ముగ్గురు నాయకత్వాన్ని బలపరిచి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అంటే వైసీపీ పాలనకి చెమటపీకున్నారా మిత్రులారా, బాగా ఆలోచన చేయండి. నైన్టీ పర్సెంట్ చేసా, హండ్రెడ్ పర్సెంట్ చేసా హామీ అన్నాడు. పోలవరం లేదు, విశ్వనగరం లేదు, జాబ్ క్యాలెండర్ లేదు. నిజంగా చెప్పుకుంటూ పోతే కడుపు తడుపుకుపోతుంది. ఎటువంటి కార్యక్రమము, ఎటువంటి అభివృద్ధి లేదు. ఓన్లీ సంక్షేమం సంక్షేమం అనుకుంటేనే రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసినటువంటి ఏకైక నాయకుడు భారతదేశంలో ఎవరన్నా ఉన్నారంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. నిజంగా ఇలాంటి నాయకుడికి తగిన బుద్ధి చెప్పే విధంగా ఖచ్చితంగా అంటే ఈ ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ శక్తివంతం లేకుండా కష్టపడుతూ ప్రజారాజ్యం అంటే ప్రజలు పరిపాలించేటువంటి రాజ్యాన్ని మనం తెచ్చుకోవాలి, రామరాజ్యం లాంటి రాజ్యాన్ని. ఆ రాజ్యమే నిజంగా అంటే ఈ ఎన్డీఏ ఎన్డీఏ కూటమి రాజ్యం. ఖచ్చితంగా అంటే మనస వాచ కర్మ జనసేన పార్టీ మా నాయకుడు అద్భుతమైనటువంటి పోరాట పటిమతో మేము ఖచ్చితంగా అంటే మీకు అద్భుతమైనటువంటి సహకారం అందిస్తామని చెప్పి తెలుపుకుంటూ ఈ అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి గౌరవ మిత్రులకి, పసుపు దళానికి, జన సైన్యానికి, కాషాయ దళపతులకి నా గౌరవ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ. Thank you.